కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరులో బుధుడు, ఐదులో గురువు, నాలుగులో శుక్రుడు. శుభప్రదమైన యోగం కొనసాగుతోంది. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకొని సుస్థిరమైన భవిష్యత్తును సొంతం చేసుకోండి. కాలం వ్యాపార రీత్యా అనుకూలిస్తుంది. నిదానంగా ఆలోచించి మంచిని సాధించండి. విశేషమైన లాభాలు సాధించడానికి వీలు కలుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు కుటుంబ సభ్యులతో ఒకసారి సంప్రదించడం మంచిది. అద్భుతమైన తెలివితేటలతో ఆలోచించి సరైన మార్గంలో ధర్మబద్ధంగా లక్ష్యాలను పూర్తి చేసుకోవాలి. పరిస్థితులకు అనుకూలంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ఇదే విధంగా ఉద్యోగంలో కూడా సామరస్య ధోరణితో ముందుకు సాగండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. సాంకేతిక లోపం ఏర్పడకుండా సందర్భానుసారంగా సమయానుకూలంగా వ్యవహరిస్తూ కార్యములని పూర్తి చేయండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. కొన్ని విషయాల్లో సహనానికి పరీక్షాకాలంగా అనిపిస్తుంది. ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. వారాంతంలో శుభాన్ని పొందుతారు.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
కుంభరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించాలి.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
పంచమంలో సూర్యుడున్నారు. సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.